హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు వెజిటేబుల్ రైస్ చేసుకుంటున్నామండి. స్టవ్ మీద గిన్నె పెట్టి ఇది సగం ఆయిల్ సగం నెయ్యి అండి. ఇది వేసుకున్నాక ఈ బిర్యానీ మసాలా ఒక అర కేజీ బియ్యానికి సరిపడండి. ఇవి కొంచెం కొంచెం వేసుకుంటున్నాం బిర్యానీ మసాలా. ఇవన్నీ నేతిలో వేసి వేయించుకుందాం. ఇవన్నీ ఎర్రగా వేయించుకోవాలి, అడుగంటుకోకుండా. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. వేగినాయి కదా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్ కోసి పెట్టుకున్నాం. ముందు పుదీనా, కొత్తిమీర వేసి వేయించుకున్నాం. అర కేజీ రైసే కాబట్టి ఒక టమాటా, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చినండి. ఇవి కూడా వేసి అన్నీ కలుపుకుందాం. ఇవన్నీ బాగా దోరగా వచ్చేటట్టు వేయించుకుందాం. అన్నీ బాగా వేగినాయి కదా. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది ఒక స్పూన్. ఇది కూడా పచ్చివాసన పోయేటట్టు ఎర్రగా వేయించుకోవాలి. ఇది పచ్చివాసన రాకుండా ఎర్రగా వేయించితే నన్ను అడుగంటుకోకుండా రైస్ బాగుంటుంది. అప్పుడు పచ్చివాసన పోయేటట్టు ఎర్రగా వేయించుకోవాలి. ఇవన్నీ ఎర్రగా వేగినాయి కదా, అడుగంటుకోకుండా బాగా తిప్పుకోవాలి. 1.5 గ్లాసు రైస్ కడిగి పక్కన పెట్టుకుని ఉన్నామండి. కడిగి పెట్టుకుని ఉన్న రైసు దీంట్లో వేసి కలుపుకుందాము. ఈ తాలింపులో వేసి కలుపుకుంటే అన్నం అన్నం మెతుకు మెతుకు అంటుకోకుండా బాగా పొడి పొడిగా ఉంటుంది. ఈ రైస్ వేసుకున్నాక ఇదంతా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని రుచికి సరిపడ ఉప్పు వేసుకొని అన్నీ బాగా కలుపుకున్నాము. 1.5 గ్లాస్ రైస్ కదండి, 3 గ్లాసులు వాటర్ పడతాయి దీనికి. ఎందుకంటే రైస్ పాతయి 3 గ్లాసులు పడతాయి వాటరు. అదే బాస్మతి రైస్ అయితే 2.5 గ్లాసే సరిపోతాయి. 3 గ్లాసులు వాటర్ పోసుకున్నాక 1.5 గ్లాసుకి ఇవన్నీ కలుపుకొని, ఇది పలసాటి గిన్నె అండి, స్టవ్ మీద పెట్టాము. ఒక నిమ్మ చెక్క పిండుకున్నాం. మందాడి గిన్నె అయితే ఇది మనం గ్యాస్ మీదనే వండుకోవచ్చు, రైస్ కుక్కర్లో పెడతాం. ఇంక ఈ గిన్నె 2 రైస్ కుక్కర్లు గిన్నెలు వచ్చాయి మాకు. ఒక రైస్ కుక్కర్ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసాంగా. 2 గిన్నెలు, ఒక గిన్నెలో విడిగా వండుకుంటాం, ఒక గిన్నెలో ఎప్పుడైనా ఇలా వండుకుంటాం. ఒక గ్లాస్ వాటర్ పోసాక ఇంక ఈ గిన్నె తీసి దీంట్లో పెట్టేసి మూత పెట్టేసి చిచ్చేస్తే ఇది 5 నిమిషాలు ఈ రైస్ అయిపోద్దండి. ఇది మెతికి మెతికి అంటుకోకుండా బాగా పొడి పొడిగా ఉంటుంది ఇలా రైస్ కుక్కర్లో అయితే. పెరుగు ఉంది కదా, కామబెట్టి తిప్పి గడ్డగడ్డలు పెరుగు లేకుండా ఇది గిన్నెలు వేసుకున్నాం. రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకున్నాం. క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర తరిగి పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఈ పెరుగు చట్నీలో వేసి కలుపుకున్నాం. ఈలోపు ఈ రైస్ కూడా అయిపోయిందండి. ఇది మనం వేసిన ఆకులు అవన్నీ పైకి వచ్చేసాయి, ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టింది. మనం అదే బయట తెచ్చుకున్న బిర్యానీ మసాలా అయితే అంతా అది ఆ పొడి అంతా అన్నానికి పట్టుద్దండి. అది తింటే ఆరోగ్యానికి మంచిది కాదు. ఇది తినే కొన్ని తినాలనిపిస్తుంది, ఆరోగ్యానికి మంచిది. అయిపోయిందండి రైస్ పెరుగు చట్నీ. ప్లీజ్ అండి, మీరే చేసుకొని తినండి. అయిపోయింది tasty tasty rice. Please share, subscribe share చేయండి.